రెడ్డి, అధ్యక్షులు, రాయలసీమ సాగునీటి సాధన సమితి. రేవంత్ రెడ్డి గారు తెలంగాణ అసెంబ్లీలో చేసిన ప్రకటన రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రకంపనలు లేపింది. ఈ నేపథ్యంలో అనేక ప్రశ్నలు ప్రజా సంఘాలు కానీ రాజకీయ పార్టీలు చేసినా కూడా ముఖ్యమంత్రులు సమాధానం చెప్పని పరిస్థితి మనం చూసాం. అయితే ఈ నేపథ్యంలో మేము కోరుకుంటున్న ఒక మాటనైతే రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి చేసుకుందామని. ఇంతకుముందు కేసీఆర్ గారు కూడా ఇదే మాట మాట్లాడారు. మేము దాన్ని స్వాగతిస్తున్నాం. మేము కూడా రాజకీయాలకు అతీతంగా వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి కోసం కార్యక్రమాలు చెప్పాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక మాట మాట్లాడుతున్నారు, నీళ్లు వాడుకుంటే మేము అడ్డు చెప్పాం, మేము వాడుకుంటే అడ్డు చెప్పొద్దని. ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు ఒక మాట మాట్లాడారు, రాయలసీమ ఎత్తిపోతల పథకం వల్ల పెద్ద ప్రయోజనం లేదని. అదేవిధంగానే కొన్ని ప్రజా సంఘాలు కూడా రాయలసీమ ఎత్తిపోతల పథకం వల్ల ప్రయోజనాలు లేవని మాట్లాడుతున్న సందర్భంలో కొన్ని కీలకమైన అబ్జర్వేషన్స్ ను మేము చంద్రబాబు నాయుడు గారి ముందు ఉంచదలుచుకున్నాం. శ్రీశైలం ప్రాజెక్టు యొక్క విధి విధానాలను సక్రమంగా అమలు చేసి శ్రీశైలం ప్రాజెక్టు నీటిని ఎంత ఇవ్వాలి అనేది ఏదైతే బచావత్ ట్రిబ్యునల్లో పెట్టారో, నాగార్జునసాగర్ ఆయకట్టుకు కృష్ణా డెల్టా కేటాయించిన నీటిని మాత్రమే వినియోగిస్తే మిగిలిన నీటిని అన్నింటినీ కూడా సక్రమంగా నిలబెడితే రాయలసీమ ఎత్తిపోతల పథకం అవసరమైతే పెద్దగా ఉండదు అనేది స్పష్టం. బట్ ముందుగా శ్రీశైలం ప్రాజెక్టు విధి విధానాల గురించి మీరు చర్చించకుండా దాన్ని అమలు చేయకుండా ఎడాపెడా నీళ్లు ఎలక్ట్రిసిటీకి కిందికి తీసుకుపోతుంటే రాయలసీమకు నీళ్లు ఎట్లా వస్తాయనేది ముఖ్యమంత్రి ఆలోచించాలి. రెండోది, శ్రీశైలం ప్రాజెక్టు యొక్క జీవితకాలం పెంచాలనుకుంటే పూడిక చేరిపోతుంది, పెంచాలనుకుంటే సిద్ధేశ్వర నిర్మాణం తప్పకుండా చేపట్టాల్సిన అవసరం ఉంది. అది చేపడితే పూడిక చేరకుండా శ్రీశైలం ప్రాజెక్టు జీవితకాలం పెరుగుతుంది. లేదంటే ఇప్పటికే 90 టీమ్స్ లో పూడిక చేరింది. ప్రతి సంవత్సరం 3 టీమ్స్ లో పూడిక చేరడం వల్ల రాయలసీమకు ప్రయోజనం లేని పరిస్థితి కలుగుతుంది. మూడో అంశం, రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హక్కులుగా ఉన్నాయో ఆ ప్రాజెక్టు కట్టుకునే హక్కు మాకుందని చెప్తున్న నేపథ్యంలో ఈరోజు నికర జలాల మీద హక్కులున్న గుండ్రేవులకు ప్రాజెక్టు ప్రతిపాదనలు ఉమ్మడి రాష్ట్రంలో జరిగాయి. ఆ ప్రాజెక్టు కోసం చంద్రబాబు నాయుడు గారు కూడా శంకుస్థాపన చేశారు, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్ ఇచ్చారు. తెలంగాణతో మాట్లాడతామన్నారు. ముందుగా క్రియాశీలకంగా తెలంగాణ ప్రభుత్వంతో మాట్లాడి గుండ్రేవులను ముందుకు తీసుకురావాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది. ఇది కేవలం రాయలసీమకు మాత్రం ఉపయోగపడేది కాదు, ఇది తెలంగాణ ఆడియన్స్ కూడా ఉపయోగపడేది. కాబట్టి ముందుగా ఆయన ఒప్పించి నికర జలాల మీద ఉన్న ప్రాజెక్ట్ ఇది. పాలమూరు రంగారెడ్డి మిగులు జలాల మీద కట్టిన ప్రాజెక్టు డిపిఆర్ ఇచ్చింది. అది రాష్ట్ర విభజన చట్టంలో లేదు, దానికి ఎలాంటి హక్కు లేదు క్లెయిమ్ చేయడానికి. మరి దాన్ని ఆయన హక్కుగా మాకు డిపిఆర్ తయారైంది హక్కు అని మాట్లాడుతున్నప్పుడు దానికంటే ముందుగా డిపిఆర్ కోసం అనుమతులు వచ్చిన గుండ్రేవుల రిజర్వాయరు నికర జలాల మీద కట్టే ప్రాజెక్టును మాత్రం తప్పకుండా ముందుగా చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు ఒక కీలకంగా మాట మాట్లాడుతున్నారు. మీ నీళ్ళంతా మీరు కాళేశ్వరం తీసుకుపోయినా ఏం తీసుకున్నా మేము అబ్జెక్షన్ చేయలేదు, గోదావరి నీళ్లు తెచ్చుకొని మేము వాడుకుంటాం అంటున్న సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు మీరు ఒకటి గ్రహించాలి. ఇక్కడ నిర్మాణం చేసిన ప్రాజెక్టులు ఏవైతే తెలుగుగంగ, గాలేరు నగరి, హంద్రీనీవా, వెలుగొండ ఉన్నాయో 10 సంవత్సరాల్లో రాష్ట్ర విభజన చట్టం ప్రకారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిధులు ఖర్చు పెట్టి పూర్తి చేయాల్సి ఉంటే దాన్ని పక్కన పడేశారు మీరు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ. కానీ ఈ రోజు లాజికల్ ఎండ్ వరకు నీళ్లు ఆయకట్టుకు చేరే పరిస్థితి లేదు. ఆ పరిస్థితిని చక్కదిద్దండి. ముందు ఈ ప్రాజెక్టుల ద్వారా నీళ్లు చేరే పరిస్థితిని చక్కదిద్దండి. 8 లక్షల ఎకరాలకు చట్టబద్ధంగా పోతిరెడ్డిపాడు నుండి తీసుకునే నీళ్లు రాయలసీమ చేరాల్సి ఉంటే 1,00,000 ఎకరాలు కూడా చేరని వైనం ఉంది. కాబట్టి ముందు దాన్ని పునరుద్ధరించకుండా మీరు నీళ్లు ఎక్కడ నుండి తీసుకొచ్చి పోసినా కూడా ప్రయోజనం లేదు. కాబట్టి దాని మీద దృష్టి పెట్టండి అని చెప్పి మేము మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాం. మీకు పదే పదే ఇంకొక విషయాన్ని కూడా కీలకంగా చెప్తున్నాం. రాష్ట్ర విభజన చట్టంలో రాయలసీమకి ఇచ్చిన ప్రత్యేక ప్యాకేజీ నిధులను సాధించండి. మీరు 7 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు, రాష్ట్రం విడిపోయిన తర్వాత దాని గురించి మాట్లాడలేదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా 5 సంవత్సరాలు మాట్లాడలేదు. ఆ నిధులు తీసుకొచ్చేసి రాయలసీమ బతకాలంటే తుంగభద్ర, కృష్ణా, గోదావరి జలాలతో పాటుగా ఈ చెరువులు చాలా కీలకం. చెరువుల నిర్మాణం, పునరుద్ధరణ, వాటిని నదులు వాగులతో అనుసంధానం చేసే కార్యక్రమం కావాలి. దానికోసం ఈ నిధులను ఖర్చు పెట్టండి. కానీ పూర్వోదయ స్కీమ్ అంటూ దాంట్లో తీసుకొచ్చి హార్టికల్చర్ మిషన్ అంటూ దాన్ని అంతా కూడా మీరు ఏదైతే హంద్రీనీవాకు ఈ రోజు 3,300 కోట్లు ఖర్చు పెట్టి చివరి ఆయకట్టు వరకు నీళ్లు తీసుకుపోయాం, హంద్రీనీవా పూర్తి చేసామని చెప్పి కుప్పాన్ని చూపిస్తున్న అభూత కల్పనలాగే ఇది కూడా నిధుల దుర్వినియోగం జరుగుతుందని చెప్పి మేము భావిస్తున్న నేపథ్యం ఉంది. ఈ రోజు మీరు హంద్రీనీవాలో 0 to 600 కిలోమీటర్లు ఉన్న మధ్యలో ఉన్న ప్రాంతంలో ఎక్కడా నీళ్లు పారడం లేదు. కనుక ఇట్లాంటి కార్యక్రమాలు చేపట్టొద్దు, నిర్దిష్టంగా రాయలసీమకు లాభం జరిగే కార్యక్రమాలు చేపట్టని చెప్పి మీకు అప్పీల్ చేస్తున్నాం. దీని మీద మమ్మల్ని పిలవండి, చర్చ చేసుకుందాం, మంచి వాతావరణంలో కూర్చొని మాట్లాడుకుందాం, విషయాలు ఏంటో తెలుసుకొని చెప్పి రాయలసీమ అభివృద్ధికి కావాల్సిన కార్యక్రమాలు చేస్తాం. కానీ మీరు మనసులో పెట్టుకున్న పోలవరం నల్లమల సాగర్ ద్వారా కానీ, రాయలసీమ ఎత్తిపోతల పథకం ద్వారా కానీ రాయలసీమ నీళ్లలో ముందు శ్రీశైలం ప్రాజెక్టు విధి విధానాలు అమలు చేయాలి. శ్రీశైలం ప్రాజెక్టు పూడిక జరగకుండా సిద్ధేశ్వరం అలుగు నిర్మాణం చేపట్టాలి. నికర జలాల హక్కులున్న గుండ్రేవుల రిజర్వాయర్ నిర్మాణం చేపట్టాలి. నిర్మించిన ప్రాజెక్టులన్నీ రాష్ట్ర విభజన చట్టం ప్రకారం ఉన్న ప్రాజెక్టులకు చివరి ఆయకట్టు వరకు నీళ్లు రావడానికి కావాల్సిన కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. జై రాయలసీమ, జై జై రాయలసీమ.